అభివృద్ధి సంక్షేమమే నా సంకల్పం. బొత్స ఝాన్సీ లక్ష్మితో కలిసి నలభై మూడవ వార్డులో ఎన్నికల ప్రచారం నిర్వహించిన శ్రీ KK Raju.
YSR Congress party Visakha ఉత్తర నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి కేకే రాజు, విశాఖ ఎంపీ అభ్యర్థిని శ్రీమతి బొత్స ఝాన్సీ లక్ష్మితో కలిసి జీవీఎంసీ నలభై మూడో వార్డులో వార్డు కార్పొరేటర్ పి ఉషా ఉషాశ్రీ గారి ఆధ్వర్యంలో ప్రచారం నిర్వహించారు. అక్కయ్యపాలెం, నందిగిరి నగర్, నరేంద్రనగర్, చిక్కుడురాయి బిల్డింగ్, జగన్నాథపురం ప్రాంతాల్లో ఈ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ ప్రచారంలో స్థానిక ప్రజలు ఆయనకు అడుగడుగునా హారతులు పట్టి స్వాగతించారు. ఈ సందర్భంగా గత ఐదు సంవత్సరాల్లో ఈ ప్రభుత్వం చేపట్టిన అభివృద్ధి కార్యక్రమాలను వివరిస్తూ ఇంటింటికి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా కేకే రాజు మాట్లాడుతూ, గత ఎన్నికల్లో నేను స్వల్ప ఓట్లు తేడాతో ఓడిపోయినా గౌరవ ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి సహకారంతో విశాఖ ఉత్తర నియోజకవర్గంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరిగిందని అన్నారు.
నలభై మూడో వార్డులో నలభై మూడో వార్డు కార్పొరేటర్ శ్రీమతి ఉషాశ్రీ గారి ఆధ్వర్యంలో ఎన్నికల ప్రచారం నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు ఎన్నికల ప్రచారంలో భాగంగా ఎక్కడికి వెళ్ళినా సరే ప్రజల దగ్గర నుంచి విశేషమైన స్పందన. ఈరోజు మా నాయకుడు గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చాలా గతంలో ఏ నాయకుడు కూడా అడిగినట్టు విధంగా నిజాయితీగా మేము మంచి చేసామనిపిస్తే, మేము మేలు చనిపోయి చేసామనిపిస్తే మమ్మల్ని ఆశీర్వదించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతు తెలపండి నిజాయితీగా అడుగుతున్నారు. అంతేకాకుండా ఈరోజు గడిచిన ఐదు సంవత్సరాలుగా మేము చేసిన మంచిని మేలుని కూడా ప్రజలకు తెలియజేస్తూ, ముఖ్యంగా ఉత్తరాంధ్ర ప్రాంతానికి సంబంధించి ఉత్తరాంధ్ర ప్రాంతం విశాఖపట్నం అభివృద్ధి చెందాలంటే అది ఒక వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి వల్ల మాత్రమే సాధ్యం. దశ దశాబ్దాలుగా వెనక్కి నెట్టివేయబడ్డ ఉత్తరాంధ్ర ప్రాంత అభివృద్ధి చెంది విశాఖపట్నం ప్రపంచ పటంలో శిఖరాగ్రం నిలవాలి. విశాఖపట్నం మనం అనుకున్న విధంగా పరిపాలనానికి అభివృద్ధి చెందాలంటే అది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి మాత్రమే సాధ్యమని ప్రజలందరూ కూడా తెలియజేస్తున్నాం. ప్రజలందరూ కూడా దాన్ని విశ్వసిస్తున్నారు. తప్పకుండా ఈ రాబో పది రోజుల కాలం కాలం మేము ఐదు సంవత్సరాలుగా చేసిన మంచిని విద్య విద్యా రంగంలో కానీ, వైద్య రంగంలో కానీ, వ్యవసాయ రంగంలో కానీ, పారిశ్రామిక రంగంలో కానీ, మహిళా సాధికారత విషయంలో కానీ, వెనకబడిన వర్గాల వారు సామాజికంగా, రాజ రాజకీయంగా, ఆర్థికంగా ముందుకు తీసుకెళ్లిన విధానాలు కానీ ప్రజలందరికీ కూడా వివరించి ప్రజల్ని ఓటు అభ్యర్థిస్తున్నాం. తప్పకుండా ఈరోజు విశాఖ ఉత్తర నియోజకవర్గంలో ప్రజలు ఆశీస్సులు, దీవెనలతో, మా నాయకులు, కార్యకర్తల సహాయ సహకారాలతో మంచి మెజార్టీతో విజయం సాధించి జగన్మోహన్ రెడ్డి గారికి పరిపాలనా రాజధాని ఘన స్వాగతం పలకబోతున్నాం.
హలో.
ఉత్తర నియోజకవర్గం ఉత్తర నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థిగా ఎమ్మెల్యే అభ్యర్థిగా
వార్డు ప్రజలకి గడప గడపకి ఈరోజు ఇచ్చేస్తున్నారు, సందర్శిస్తున్నారు. అందరూ కూడా మరి ఫ్యాన్ గుర్తుకు ఓటేసి ఝాన్సీ గారికి, కేకే రాజు గారికి ఆశీర్వదించాలని, అత్యధిక భారీ మెజార్టీతో గెలిపిస్తారని మరి మరి కోరుతున్నాం. ఓట్ల మహాశయులారా, వార్డు ప్రజలారా, అందరికీ ముఖ్య గమనిక.
వహించినటువంటి బొత్స ఝాన్సీ లక్ష్మి గారు ఎంపీగా పోటీ చేస్తున్నారు సోదరులారా. బొత్స సత్యనారాయణ సతీమణి బొత్స ఝాన్సీ లక్ష్మి గారిని ఎంపీగా గెలిపిస్తే ఈ ప్రాంతానికి అభివృద్ధి చేస్తుంది. ఈ ప్రాంతం పట్ల పూర్తి అవగాహన వ్యక్తి. వహించినటువంటి బొత్స ఝాన్సీ లక్ష్మి గారు ఎంపీగా పోటీ చేస్తున్నారు సోదరులారా. బొత్స సత్యనారాయణ సతీమణి బొత్స ఝాన్సీ లక్ష్మి గారిని ఎంపీగా గెలిపిస్తే ఈ ప్రాంతానికి అభివృద్ధి చేస్తుంది. ఈ ప్రాంతం పట్ల పూర్తి అవగాహన వ్యక్తి.